శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయంలో ఇరవయ్యవ శ్లోకం. న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. భావము: ఆత్మ ఎన్నడూ పుట్టదు కనుక మరణించదు. కొంతకాలం ఉండి ఆ తరువాత లేకుండా పోయేది కాదు. కొంతకాలం లేకుండా ఉండి ఆ తరువాత ఉండేది కూడా కాదు. ఆత్మ పుట్టుక లేనిది, నిత్యమైనది, తరిగేది కాదు, పురాతనమైనది. దేహము క్షీణిస్తున్న ఆత్మ నశించదు. ఆత్మ చంపేది కాదు, చచ్చేది కాదు, తాను చంపదు, తాను చావదు అని ఇంతకు ముందు శ్లోకంలోనే తెలుసుకున్నాం. మరి పుడుతుందా? పుట్టి చావకుండా ఉంటుందా? అంటే మార్పు చెందదా? మరి మనం చూసే మార్పులన్నీ ఏమిటి, దేనికి సంబంధించినవి అని ఇలా మనకు అనేక ప్రశ్నలు మనకు పుట్టుకొస్తుంటాయి. వాటన్నింటికీ సమాధానములు ఈ శ్లోకంలోనే తెలుస్తాయి. వివరణ: జ్ఞానేంద్రియాలతో మనము ఏ పదార్థాన్ని గ్రహించినా ఆ పదార్థానికి మార్పు ఉండి ఉంటుంది. ఈ మార్పులు ఎన్ని, అవి ఏవి అంటే అవి ఆరు వికారాలు. వాటినే షడ్భావ వికారాలు అంటారు. అవి ఒకటి జాయతే పుట్టుట, అస్తి ఉండుట, వర్ధతే పెరుగుట, విపరిణమతే మార్పు చెందుట, అపక్షీయతే క్షీణించుట, వినశ్యతి నశించుట. ఈ ఆరు వికారాలని ఏ పదార్థానికైనా తప్పవు. ఎలాగా అంటే ఉదాహరణ, ఒక చెట్టుకు ఒక పువ్వు పూసింది అనుకోండి. అది మరుసటి రోజుకు వాడిపోయి కొద్దిగా ఉబ్బినట్టుగా అవుతుంది. దాన్ని చూసి మనము ఏదో పుడుతోంది అనుకుంటాం. దీన్నే సంస్కృతంలో జాయతే అని అంటారు. తెలుగులో పుట్టుట అని అర్థం. మరుసటి రోజుకు అది పిందెలాగా మారుతుంది. అది చూసి పిందె ఉంది అంటాము. దీన్నే సంస్కృతంలో అస్థి అని, తెలుగులో ఉండుట అని అంటాము. పిందెని రోజూ గమనిస్తున్నట్టయితే అది రోజురోజుకు పెరిగినట్టుగా అనిపిస్తుంది.
సంస్కృతంలో వర్ధతే అంటారు, తెలుగులో పెరుగుట అని అంటాం. కొన్ని రోజులకు పెరగడం ఆపి ఆ కాయ పండటం మొదలు పెడుతుంది. దీన్నే సంస్కృతంలో విపరిణమతే అని అంటారు. అంటే మార్పు చెందుతుంది అని తెలుగులో అంటాము. ఇంకొద్ది రోజులకు పండినది ఎండిపోతుంది. సంస్కృతంలో అపక్షీయతే అని, తెలుగులో క్షీణించిపోతుంది అని అంటాము. చివరగా అది రాలిపోతుంది. దీన్నే సంస్కృతంలో వినశ్యతి అని, తెలుగులో నశించుట అని అంటారు. ఈ ఆరు వికారాలు శరీరానికి కూడా ఉంటాయి. పుట్టడం, ఉండటం, పెరగడం, మార్పు చెందడం, క్షీణించడం, చనిపోవడం, ఈ ఆరు వికారాలు ఉండేవి ఏవైనా నశించిపోతాయి. ఈ వికారాలు ఆత్మకు లేవు కనుక ఆత్మ పుట్టదు, నశించదు అనేది ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. హరి ఓం తత్సత్.